చంద్రయ్య, రంగయ్య ఇద్దరూ వాళ్ల పొలం దగ్గర తగువులాడుకుంటూ ఉంటే ఊరి అత్యంత సంపన్నుడైన తిక్క శంకరం 2 రోజుల్లో తన ఇంట్లో ఏర్పాటు చేయబోతున్న విందుకి కావలసిన వస్తువులు తీసుకురావడానికి పక్కూరికి వెళ్తూ వాళ్ళిద్దరూ గొడవాడుకోవడం చూస్తాడు.
ఇదేంటో మనం తీర్చాల్సిన గొడవలా ఉందే, నేను వెళ్తే కాని సర్దుకునేలా లేదు
అని అనుకుని తాను వెళ్లాల్సిన పనిని వదిలేసి గొడవ పెట్టుకుంటున్న చంద్రయ్య, రంగయ్య దగ్గరకు వెళ్తాడు.
ఒరే చంద్రయ్య, రంగయ్య, అలా తగువులాడుకుంటున్నారేంట్రా? ఆపండి, అసలేమైందో చెప్పండి. పెద్ద మనుషులు మీరే ఈ తగువ ఎలాగైనా తీర్చాలయ్యా. సరే, తీర్చడానికే కదా ఇక్కడికొచ్చాను. మీ సమస్య ఏంటో చెప్పండి ముందు. నేను చెప్తాను. నేను రాత్రి వరకు నా పొలంలో పనిచేసి వెళ్ళాను. కానీ రాత్రి సమయంలో పొలంలో కాపలా లేకపోతే ఏ అడవి జంతువులు వచ్చి పొలాన్ని నాశనం చేస్తాయని రాత్రికి ఇక్కడే కాపలా కాస్తూ ఉండాలా అని ఆలోచిస్తుండగా చంద్రయ్య తన పొలానికి కాపలా కాయడానికి వచ్చాడు. నా పొలాన్ని కూడా కాపలా కాస్తావా అని అడిగాను. తర్వాత కాసేపటికి వంతుల వారీగా పొలాలని కాపలా కాయడానికి ఒప్పుకున్నాం. ఎవరెప్పుడు కాపలా కాయాలో నేను నిర్ణయిస్తా. ఇంత చిన్న సమస్యకి ఇలా కొట్టుకుంటారా ఎవరైనా? చెప్పేది మొత్తం అవలేదయ్యా. ఇప్పుడు నేను చెప్తాను. నా వంతు వచ్చిన రోజు నేను కాపలా కాస్తున్నాను. ఆ రోజు విపరీతమైన వర్షం రావడంతో వరద నీటికి రంగయ్య పొలం కాస్త నీట మునిగింది. దానికి కారణం నేనని అంటున్నాడు. దానికి నాకు ఏంటయ్యా సంబంధం? మీ గొడవకి కారణం నాకిప్పుడు అర్థమైంది. మీరిద్దరూ పొలాలను కాపాడ్డానికి వంతుల వారీగా కాపలా కాస్తున్నారు అంటే ఆ రాత్రి ఏం జరిగినా బాధ్యత మీదే కాబట్టి రంగయ్య పొలంలో వరద కారణంగా కొంత పొలం పాడైంది కాబట్టి దానికి కూడా చంద్రయ్య కారణం. అందుకే రంగయ్యకి నష్టపరిహారంగా ఒక పుట్టెడొడ్లు ఇవ్వాలి. అలాగే రంగయ్య పొలానికి నష్టం జరిగింది నీటి వల్లే కాబట్టి రంగయ్య ఇంకెప్పుడు తన పొలానికి నీటిని వాడకూడదు. ఇంత చిన్న సమస్యకి అలా కొట్టుకుంటారా ఎవరైనా? నేను నా ఆలోచనలు లేకపోతే మీరంతా ఏమైపోతారో ఏంటో
అని గొప్ప తీర్పు చెప్పిన వాడిలా చాలా గర్వంగా వెళ్ళిపోతాడు తిక్కశంకరం. శంకరం చెప్పిన తీర్పేంటో కూడా అర్థం కాని చంద్రయ్య, రంగయ్య తలలు పట్టుకుని కూర్చుంటారు. అలా శంకరం తాను తెలివైన వాణ్ణి అనుకుంటూ చేసే తిక్క పనులకి తిక్క శంకరంగా ప్రఖ్యాతి చెందాడు. అలా 2 రోజులు గడిచిపోతాయి. శంకరం ఇంట్లో విందు ఏర్పాటు చేసే రోజు రానే వచ్చింది. ఊరందరినీ ఆహ్వానించడంతో అందరూ విందు కోసం వచ్చారు.
అయ్యా, మీరు విందు ఏర్పాటు చేస్తున్నారు కానీ ఇంతకీ ఈ విందు ఏర్పాటుకు గల కారణమేంటో ఎవరికీ చెప్పలేదు. అదా, మా ఇంట్లో పనివాళ్లు చేసే వంటలు నాకు నచ్చడం లేదు. కానీ వాళ్ళు మాత్రం అవి చాలా బాగున్నాయని అంటున్నారు. ఇప్పుడు మీ అందరికీ ఇలా విందు ఏర్పాటు చేసి అయిపోయాక వంటలు ఎలా ఉన్నాయి అని అడిగి తెలుసుకుందామని ఇలా ఏర్పాటు చేశాను. మీకోసం ప్రత్యేకంగా పక్క రాష్ట్రం నుంచి మేలుజాతి ఆవు నెయ్యి, అరుదైన జాతి పెరుగు తెప్పించాను. ఇక మీరు భోజనానికి కూర్చుంటే వడ్డిస్తాను. రండి రండి
అని అందరినీ భోజనానికి కూర్చోబెడతాడు శంకరం.
అయ్యా, మీకు మీ తండ్రులు తాతలు ఇచ్చిన ఆస్తులున్నాయి కాబట్టి సరిపోయింది. కానీ లేకుంటే ఈ సమాజంలో ఎలా బ్రతకగలిగేవారు ఏంటో. వంటలు బాగున్నాయా లేవా అని తెలుసుకోవడానికి ఊరందరికీ విందు ఏర్పాటు చేయడమేంటయ్యా? మీ ఆలోచనల్ని తగలెట్టా. పొగిడిన వరకు చాలే గాని కూర్చో చంద్రయ్య, ఆలస్యమైపోతుంది
అంటూ భోజనానికి కూర్చున్న అందరికీ వడ్డించడానికి పూనుకుంటాడు శంకరం. కాని చాలామంది ఉండడంతో ఒక్కొక్కరికి తాను నడుస్తూ వడ్డిస్తుంటే ఆలస్యమవుతుందని తలచిన శంకరం తన పనివాణ్ణి పిలిచి చెవిలో ఏదో చెప్తాడు. వెంటనే పనివాడు వెళ్లిపోయి కాసేపటికి ఒక గాడిదతో తిరిగొస్తాడు. వెంటనే శంకరం ఆ గాడిద మీద ఎక్కి కూర్చొని అందరికీ వడ్డించడం మొదలు పెడతాడు.
ఇదిగో, మీరెవ్వరూ మొహమాట పడ్డానికి వీల్లేదు. కడుపు నిండా తినండి. అరుదైన జాతి గేదె పెరుగు తెప్పించాను, తప్పకుండా తినాలి
అంటూ అందరి విస్తర్లలో పెరుగు వేస్తూ వెళ్తూ ఉంటాడు శంకరం. మొట్టమొదటే పెరుగు విస్తర్లలో వడ్డించడంతో అయోమయంతో చూస్తుంటారు అందరూ.
ఏంటి అందరూ అలా చూస్తున్నారు? పెరుగుతో తినండి, మీకోసం ఇంకా చాలా రకాల వంటలు చేయించాను. ఇదిగో ఈ నెయ్యి వేసుకోండి
అంటూ అందరి విస్తర్లలో నెయ్యి దారలు కారేలా పోస్తాడు శంకరం. అందరూ శంకరం తిక్క పనికి కోపగ్రస్తులవుతారు. కాని అన్నం ముందు ఉండడంతో ఏమీ అనలేక ఊరుకుంటారు. కాని శంకరం మాత్రం తన తిక్క చేష్టలు ఆపకుండా గాడిద మీద తిరుగుతూ అన్ని రకాల వంటలు వడ్డిస్తూనే ఉంటాడు. విస్తరలో ఉన్న వంటకాలన్నీ నదీ ప్రవాహాల్లా పోతున్నా తనకేమీ పట్టనట్టు వడ్డిస్తూనే ఉన్నాడు శంకరం.
అయ్యా, మీ వడ్డనకు భయపడి ఇదిగో వంటకాలు కూడా పారిపోతున్నాయి. సర్వసాధారణమైన మేము ఎలా తట్టుకోగలమో చెప్పండి. మీ వంటలు అద్భుతం, ఎవరు తినడానికి అవకాశం కూడా లేదు. మీ వడ్డన మహా అద్భుతం, ఎవరు విస్తర్లో చేయి పెట్టడానికి కూడా సందు దొరకడం లేదు. మొత్తానికి మీ ఆలోచన అద్వితీయం, మేధావులకు సైతం అంతు చిక్కనిది. ఇంత అమోఘమైన వడ్డన చూసిన మాకు విస్తరిలో చేయి పెట్టాలన్న ఆలోచన కూడా పోయింది. ఆహారం అంటే 4-5 రోజుల వరకు భయమేసేలా అయింది. ఇంత జ్ఞానాన్ని బోధించిన మీకు నమస్కారం చేసి వెళ్తున్నాం
అంటూ రంగయ్య అక్కడ్నుంచి పారిపోతాడు. అదే అదనుగా మిగతావారు కూడా పారిపోతారు.
ఏంటో ఈ పిచ్చి జనాలు, ఒక్కపూట భోజనం పెడితేనే ఇంతలా పొగిడేస్తున్నారు. ఎందుకో నేనంటే వీళ్ళకి ఎంత అభిమానం. అవును, అందరూ తినేసి వెళ్ళిపోయారు. ఇంతకీ వంటలెలా ఉన్నాయో ఎవరూ చెప్పనేలేదు. సరి సర్లే, చాలా రుచిగానే ఉన్నట్టున్నాయి, అందుకే అంతలా మెచ్చుకున్నారు
అని అనుకుంటాడు. తర్వాత రోజు ఊరందరినీ పిలిపించి ఒక సమావేశం ఏర్పాటు చేస్తాడు శంకరం.
ఇప్పుడు మళ్ళీ తిక్క శంకరం పిలిచాడంటే మళ్ళేదో ఉపద్రవం ముంచుకు రాబోతుందని నాకు భయంగా ఉందిరా. ఏం చేయబోతున్నాడో ఏంటో
అని మాట్లాడుకుంటూ ఉండగా శంకరం అక్కడికొస్తాడు.
చూడండి ప్రజలారా, నిన్న నేను మీకు ఏర్పాటు చేసిన విందు చాలా బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. నేను అనుకోవడం కాదు, నిన్న విందు అయిన తర్వాత మీరు మాట్లాడిన మాటల్లో తెలుస్తుంది. ఒక్కరోజు విందు ఏర్పాటు చేస్తేనే మీరు అంతలా ఆనందపడ్డారంటే నాకు చాలా ముచ్చటేసింది. ఇక ముందు నేను మీ ఆనందాన్ని రోజూ ఇవ్వాలని అనుకుంటున్నాను. అందుకే ప్రతిరోజు మధ్యాహ్నం మీకు మా ఇంట్లో విందు ఏర్పాట్లు చేస్తాను. మీరు ప్రతిరోజు వచ్చి విందు చేసి వెళ్ళండి, సరేనా
అని అంటాడు.
మీ విందు మేము తినలేము, మాకొద్దు బాబూ
అంటూ పారిపోతాడు రంగయ్య. ఊరి జనాలందరూ కూడా అక్కడ్నుంచి పారిపోతారు. ఊరందరూ అలా పారిపోవడం చూసి శంకరానికి ఏమీ అర్థం కాక,
నేను రోజూ విందు ఏర్పాటు చేస్తానని చెప్పినందుకు సంబరంలో ఇలా వింతగా ప్రవర్తిస్తున్నారా, లేక ఇంకేదైనా జరిగి ఉంటుందా? ఇంతకీ విందు ఏర్పాటు చేయమనా లేక వద్దనా? వీళ్ళ ఈ పరుగుకి కారణమేంటో
అని ఆలోచనలో పడిపోతాడు శంకరం.
హలో ఫ్రెండ్స్, ఇవాల్టి మన స్టోరీ అత్యాస వ్యాపారి. రాజమహేంద్రవరం అనే గ్రామంలో ధనుంజయ అనే వడ్డీల వ్యాపారి ఉండేవాడు. ఆ ఊరిలో ఎవరూ చదువుకున్న వాళ్ళు లేకపోవడంతో ఇష్టం వచ్చినట్టుగా లెక్కలు చెప్పి అధిక వడ్డీలు వసూలు చేస్తూ ఉండేవాడు. అలా ఉండగా అదే ఊర్లో సూరయ్య పొలమంతా ఆ కాలంలో వచ్చిన వర్షాలకు కొట్టుకొని పోవడంతో సూరయ్య తన భార్య పొలం దగ్గర కూర్చుని బాధపడుతూ ఉన్నారు.
ఏంటి లక్ష్మి, ఎప్పుడు మనకి ఎందుకిట్టా జరుగుతుంది? మన కొడుకు చదువుకి డబ్బులు కట్టాలని ఉత్తరం రాశాడు. నేను ఈ పొలం మీద నమ్మకంతో కడతా అని చెప్పాను. ఇప్పుడు ఆడికి డబ్బు పంపించకపోతే వాణ్ణింటికి పంపించేస్తారంట. ఏం చెయ్యాలో నాకేమీ అర్థం కావటం లేదు.
మన చేతుల్లో ఏముందండి, అంతా దేవుడి మహిమ. మనకెందుకు ఇలా చేస్తున్నాడో ఏమో కూడా అర్థం కావడం లేదు. ఏదో ఒకటి చేద్దాం, మీరేం బాధపడబాకండి అని మాట్లాడుతూ ఉంటే ధనుంజయ వస్తాడు అక్కడికి.
ఒరేయ్ సూరిగా, ఎన్నిసార్లు కబురు పెట్టాలరా నీ గురించి? 2 నెలల నుంచి వడ్డీ డబ్బులు కట్టడమే మానేశావు. అయ్యా, మీరే చూస్తున్నారు కదా, ఒక్క గింజ కూడా లేకుండా పంటంతా కొట్టుకుపోయింది. నా కుటుంబ పోషణంతా ఈ పొలం మీదే ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఎట్టా బతకాలో కూడా అర్థం కావటం లేదయ్యా. నువ్వు ఎలా చేస్తే నాకేంట్రా? నా వడ్డీ డబ్బులు కట్టలేదెందుకని అడిగితే నీ ఏడుపు గొట్టు కథలు నాకు చెప్తున్నావు. ఉన్న పలంగా 2 నెలల వడ్డీ కట్టలేదంటే నీ సంగతి చెప్తాను. సాయంత్రం మళ్ళీ వస్తా. ఈసారి నేను ఒక్కనే రాను, 4 రౌడీల్ని వెంటేసుకొస్తాను. డబ్బు కట్టలేదంటే నీ ఇంట్లో సామానంతా బయటేయించి నీ ఇల్లు లాగేసుకుంటాను
అని కోపంగా వెళ్ళిపోతాడు.
పరిస్థితులు పగబట్టడం అంటే ఇదేనేమో లక్ష్మి. పంట నాశనం అవడం ఏంటి, దానివల్ల మన అబ్బాయి చదువు ప్రశ్నార్థకంగా మారటం ఏంటి, అదే సమయంలో ఈ ధనుంజయొచ్చి ఇట్టా అండమేంటో నాకేమీ అర్థం కావటం లేదు.
నేను మా అన్నయ్యని సహాయం చేయమని అడుగు చూస్తాను, మీరింటికెళ్ళండి అని చెప్పి లక్ష్మి వాళ్ళ అన్నయ్య అయిన రంగయ్య దగ్గరకు వెళ్తుంది.
ఏంటమ్మా లక్ష్మి ఇలా వచ్చావు?
అన్నా, ఈసారి మా పంటంతా నిన్నొచ్చిన అకాల వర్షానికి కొట్టుకుపోయింది. చాలా అవసరాలున్నాయి. కాస్త నువ్వు డబ్బు సహాయం చేస్తే ఈ సమస్యల నుండి కాస్త ఊరట పొందుతావన్నా.
అయ్యో, సమయానికి నా దగ్గర కూడా డబ్బులు లేవు లక్ష్మి. ఆ ధనుంజయ వడ్డీ లెక్కలు ఎలా కడుతున్నాడో ఏమో తెలియదు గాని పంట ఎంత గొప్పగా పండించినా ఎంత దిగుబడొచ్చినా కూడా ఆ వడ్డీలు కట్టడానికే సరిపోతుంది. పాత వడ్డీలు కట్టడానికి కొత్తగా అప్పు తీసుకుని కట్టాల్సి వస్తుంది. నేనే కాదు లక్ష్మి, మన ఊర్లో సగానికి పైగా ఆ ధనుంజయ లెక్కలకి డబ్బులు కట్టలేక సతమతమవుతున్నారు. ఏమైనా అందామా అంటే వాడుకున్న పలుకుబడి చూసి అందరూ ఆగిపోతున్నారు. ఏం చెయ్యాలో నాకు పాలు పోవటం లేదు లక్ష్మి. నీకు సాయం చేయలేకపోతున్నందుకు ఏమనుకోకమ్మా.
సరే అన్నా, నీ ఇబ్బందులు నీకున్నాయి, దానికి ఎవరేం చేస్తాం, నేనే ఎక్కడైనా ప్రయత్నిస్తాను అని బయటికి వెళ్తుంది. లక్ష్మి అలా వెళ్తూ ఉండగా తనకి తన కొడుకు గణపతి కనిపిస్తాడు దారిలో. ఒరే గణపతి, నువ్వేంట్రా ఇక్కడ?
అమ్మా, డబ్బులు కట్టలేదని డబ్బులు తీసుకొని రమ్మని పంపించేశారమ్మా. ఈరోజు డబ్బులు ఇస్తే తిరిగెళ్ళి కట్టేస్తానమ్మా.
ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం పద నాన్న, ఎప్పుడు తిన్నాం ఏమో, ఇంటికెళ్ళి అన్నం తింటూ మాట్లాడుకుందాం పదా
అవునమ్మా, నాకు కూడా చాలా ఆకలిగా ఉంది, ఇంటికి వెళ్దాం పద
అని ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్తారు. గణపతి హడావుడిగా వంటగదిలోకి వెళ్ళి గిన్నెలు చూడగా అన్ని గిన్నెలు ఖాళీగానే ఉంటాయి.
అమ్మా, అన్నం కూరలేమీ లేవు, చాలా ఆకలిగా ఉందమ్మా. ఓరే, ఇంట్లో తినడానికి నూక గింజ లేదురా
అని పంట నష్టం గురించి చెప్తూ ఉంటాడు. ఇంతలో పక్కనే ఉన్న గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ కొట్టి ఉన్న కొబ్బరికాయలు తీసుకొస్తుంది లక్ష్మి. నాయనా, ఈ పూటకి కొబ్బరికాయలతో ఆకలి తీర్చుకో తండ్రి. సాయంత్రానికి ఏదో ఒకటి చేసి వంట చేసి పెడతాను. నువ్వొచ్చిన ఆనందంలో ఇంట్లో తినడానికి ఉందా లేదా అని కూడా ఆలోచించలేదు. సరైన తిండి కూడా పెట్టలేకపోతున్నందుకు క్షమించరా
అమ్మా, ఇక్కడ మీరు ఇన్ని కష్టాలు పడుతూ నాకు డబ్బులు పంపిస్తున్నారని అనుకోలేదమ్మా. మిమ్మల్ని ఇంత ఇబ్బంది పెడుతూ చదువుకుంటున్నానని ఆలోచిస్తేనే చాలా బాధగా ఉందమ్మా. నేను కూడా చదువు మానేసి మీతో పాటు పని చేస్తానమ్మా.
తప్పురా నాయనా, ఇంకెప్పుడట్టా మాట్లాడకు. మేం చదువుకోలేకపోవటం వల్లే ఇట్టా ఉన్నాం. నువ్వు చాలా గొప్పగా చదువుకోవాలి. చదువు లేనోడే వ్యవసాయం చేస్తాడని మళ్ళీ నువ్వు నిరూపించబాకు. బాగా చదువుకున్న తర్వాత కూడా నీకు వ్యవసాయం చెయ్యాలనిపిస్తే చెయ్యి గాని చదువు మానేసి కాదయ్యా. తల్లి తండ్రులుగా నిన్ను బాగా పెంచటంతో పాటు చదువు నేర్పించటం కూడా మా బాధ్యతే. మేం నీకోసం ఏదో త్యాగం చేస్తున్నట్టు కాదు
అని మాట్లాడుకుంటూ ముగ్గురు కలిసి కొబ్బరిని తింటూ ఉంటారు. అలా కాసేపయ్యాక ధనుంజయ కోపంగా ఇద్దరు మనుషులతో సూరయ్య ఇంటికొస్తాడు.
ఒరేయ్ సూరయ్య, డబ్బులిస్తావా చస్తావా? ఈ రోజుతో నీ సంగతి తేలిపోతుంది. బయటికి రారా
అని అరుస్తూ ఉంటే గణపతి బయటకొస్తాడు.
అయ్యా, మా నాన్నిప్పుడు డబ్బులు కట్టలేని పరిస్థితిలో ఉన్నాడు. దానికి కారణం నా చదువేనయ్యా. మీ అప్పు తీరే వరకు నేను మీ దగ్గర పనిచేస్తాను. మీ అప్పు తీరాక నన్ను వదిలేయండి అయ్యా. అప్పటి వరకు మీరు ఏ పని చెప్పినా కాదనకుండా చేస్తాను. ఒరే, ఏమి చేయకండ్రా, నాకింకొక బానిసగాడు దొరికాడు, వాణ్ణి తీసుకొని పదండి
అని తన అనుచరులకు చెప్పగానే వాళ్ళు గణపతిని పట్టుకుని వెళ్ళిపోతారు. తర్వాత రోజు సాయంత్రం గణపతి ఇంటికి రాగానే సూరయ్య ఆపేసి,
ఒరే, నువ్వెవర్రా నా ఇంటికి వస్తున్నావు? నాన్నా, ఏంటి నాన్న అలా మాట్లాడుతున్నావు? నేను నీ కొడుకు గణపతి నాన్న. ఒరే, చదువు మానేసి పనిలో చేరినప్పుడే నా కొడుకు నాకు లేనట్టు లెక్క
అని మొహం మీదనే తలుపేసుకున్నాడు. తర్వాత గణపతి ధనుంజయ దగ్గరే పనిచేస్తూ ఉంటాడు. అలా కొన్ని నెలలు గడిచిపోతూ ఉంటాయి. అధికారులు నేరుగా వచ్చి ధనుంజయని తన ఆధీనంలోకి తీసుకుంటారు.
ఏయ్, ఎవరు మీరు? నన్నెందుకు మీ ఆధీనంలోకి తీసుకున్నారు? ఇక్కడ కాదు మాట్లాడాల్సింది
అని ధనుంజయని తీసుకుని ఊరి మధ్యలో రచ్చబండ దగ్గరికి వెళ్తాడు. కొద్దిసేపట్లోనే ఊరందరూ అక్కడికి వస్తారు.
ఇన్ని రోజులు మీరందరూ ధనుంజయ్ చేతిలో మోసపోతూ వస్తున్నారు. మీ అమాయకత్వాన్ని ఆసరాగా వాడుకున్నాడు ఈ ధనుంజయ్. మీలో ఎవ్వరూ చదువుకున్న వాళ్ళు లేనందున మీకన్నీ తప్పుడు లెక్కలు చెప్పి మిమ్మల్ని మోసం చేస్తూ వస్తున్నాడు. అయ్యా, ఇది మా ఊరు మనుషులెవరికి తెలిసినా సరే మీ వరకు తీసుకొచ్చే ధైర్యం చేయలేదు. ఈ విషయం మీకెట్ట తెలిసిందయ్యా? మీ ఊరి మనుషులే చెప్పారు. ధనుంజయ్ దగ్గర పనిలో చేరిన పిల్లాడు గణపతి. అతను తన పథకం ప్రకారమే ధనుంజయ్ దగ్గర పనిలో చేరాడు. తర్వాత అతని తప్పుడు లెక్కలన్నింటినీ సేకరించి మా వరకు తీసుకొచ్చాడు.
అతని వల్ల ఈ విషయం మాకు తెలిసింది. అయ్యా, వాడు నా కొడుకేనయ్యా. నేను చదువు మానేసి పనికి చేరాడని నేను దూరం పెట్టాను. ఇట్లాంటి పని కోసమే ఆడు పనిలోకి చేరాడని నాకు తెలీదయ్యా. నువ్వేమీ బాధపడకు సూరయ్య. గణపతి ధైర్యం తెగువ మాకు నచ్చింది. ఇంత చిన్న వయసులోనే ఊరిని కాపాడాలని ఆలోచన రావటం చాలా గొప్ప విషయం. ఇలాంటి వాళ్ళు పెద్ద అధికారిగా ఉండాలని మా దగ్గరికి తీసుకుని వెళ్ళి చదివిస్తున్నా. అధికారి అయ్యాక నీ కొడుకు నీ దగ్గరికి వస్తాడు. అయ్యా, చాలా సంతోషమయ్యా. నా కొడుకు ఇందరి మేలు కోరుకున్నాడంటే అంతకన్నా గొప్ప విషయం ఏముంటుందయ్యా. చాలా సంతోషమయ్యా, చాలా సంతోషం
అని అంటాడు సూరయ్య. తర్వాత అధికారి ధనుంజయ తీసుకున్న అధిక డబ్బుల్ని ఎవరి వాళ్ళకిప్పించి ధనుంజయని తీసుకుని వెళ్ళిపోతాడు. ఊరందరూ వచ్చి గణపతి గురించి సూరయ్య ముందు మెచ్చుకుంటూ ఉంటే సూరయ్యకి ఎంతో ఆనందంగా అనిపించింది. కొద్ది రోజుల తర్వాత గణపతి ఊర్లోకి వస్తాడు.
ఇప్పుడైనా ఇంట్లోకి రావచ్చా నాన్నా? అయ్యా గణపతి, నన్ను క్షమించరా. నీ ఆలోచన అర్థం కాక నిన్ను అనవసరంగా తిట్టాను. చాలా రోజుల పాటు నిన్ను దూరం పెట్టాను. నాన్నా, నువ్వు ఆ రోజు అలా అన్నందుకు నేనేం అనుకోలేదు నాన్నా. కన్నవాళ్ల మాటలు గడప దాటవు అంటారు కదా నాన్న. అలాంటప్పుడు మీ మాటలు నన్ను తప్పుదారిలో తీసుకెళ్తాయో చెప్పండి.
ఇంతలో లక్ష్మి బయటకొస్తుంది. అయ్యా గణపతి, వచ్చావా? నీ వల్ల ఊరందరూ అప్పులు కట్టే పని తప్పి కడుపు నిండా తింటున్నారయ్యా. మనింట్లో కూడా నీకు నచ్చిన కూరొండుతా, ఇంట్లోకొచ్చి కూర్చోయ్యా అని గణపతిని లోపలికి తీసుకుని వెళ్తుంది.
అయ్యా, నిన్న అధికారులు చదివిచ్చారా? అవునన్నా, నేను కూడా పరీక్షలు రాశాను. ఇంకా కొద్ది రోజుల్లో నేను అధికారిని అయిపోతాను. ఇక మన ఊరికే కాదు నాన్న, చుట్టుపక్కల ఏ రైతు కూడా ఇబ్బంది పడకుండా నేను చూసుకుంటాను నాన్న.
చాలా సంతోషమయ్యా. ఇక నుంచి ఎవరికి ఏ సమస్య వచ్చినా మా గణపతున్నాడు అని 10 మంది అనుకోవడమేనయ్యా ఎదుగుదలంటే. అట్టాంటి కొడుకున్న తల్లిదండ్రుల ఆనందానికి అవదలు కూడా ఉండవు. 5 నిమిషాలు అన్నం తీసుకొత్తా కొడక, ఎంత పెద్ద అధికారివైనా పూటకు సరిగ్గా తినయ్యా, సరేనా అని తన తల్లి లక్ష్మి అంటుంది. ఇది ఇవాల్టి స్టోరీ అత్యాస వ్యాపారి. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.